Indian journalist union IJU పిలుపు మేరకు షాహిద్ భగత్ సింగ్ వర్ధంతి సందర్భంగా మెదక్ హెడ్ పోస్ట్ ఆఫీస్ వద్ద ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రధాన అంశాలపై దృష్టి పెట్టాలని, జర్నలిస్టు డిమాండ్ డేగా పాటించాలని నిర్ణయించిందన్నారు. ప్రెస్ కమిషన్ చివరి నివేదిక 1982లో వెలువడింది. గత 4 దశాబ్దాలుగా దేశంలో ఎలక్ట్రానిక్ మీడియా, డిజిటల్ మీడియా రాకతో మీడియా దృష్టాంతంలో పెను మార్పు వచ్చింది. మీడియా సమస్యలను పరిష్కరించడానికి కొత్త మీడియా కమిషన్ ఏర్పాటు చేయాలి. జర్నలిస్టులు, మీడియా సంస్థల భద్రత కోసం ఆ ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టడానికి జర్నలిస్టులకు స్వేచ్ఛ చాలా ముఖ్యమైందన్నారు. ఆ స్వేచ్ఛ అంతకంతకు దెబ్బతింటోందని ఆవేదన వ్యక్తం చేశారు.
భగత్ సింగ్ వర్ధంతి సందర్భంగా జర్నలిస్టులకు సంబంధించినటువంటి అనేక రోజులుగా, అనేక సంవత్సరాలుగా అపరిష్కృతంగా ఉన్నటువంటి మూడు డిమాండ్లను కేంద్ర ప్రభుత్వానికి తెలియజేయాలనే ఉద్దేశంతో ఈరోజు జర్నలిస్ట్ డిమాండ్ డేగా నిర్వహించడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ప్రస్తుతం పార్లమెంటు ఎన్నికల షెడ్యూల్ వచ్చి త్వరలో ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో మరి కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ అభ్యర్థులకు కానీ అదేవిధంగా ఆ పార్టీ అధ్యక్షులకు మన మూడు డిమాండ్లతో కూడినటువంటి వినతి పత్రాలను అందజేయడానికి రాష్ట్ర శాఖ నిర్ణయించడం జరిగింది. ఆ యొక్క వినతి పత్రాన్ని ఈరోజు మరి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులైనటువంటి శ్రీ గూడూరి ఆంజనేయులు గౌడ్ గారికి అందజేయడం జరుగుతూ ఉంది. ఇందులో ప్రధానంగా మరి 1982లో వేసినటువంటి మీడియా కమిషన్ ఏదైతే ఉందో ఆ తర్వాత మళ్ళీ కమిషన్ ఏర్పాటు చేయలేదు. ఆ తర్వాత గత 40 సంవత్సరాలు అనేక పరిణామాలు చోటు చేసుకున్నటువంటి విషయం మనందరికీ తెలిసిందే. కాబట్టి వెంటనే మీడియా కమిషన్ ఏర్పాటు చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మరి ఒక ఈ జర్నలిస్ట్ సంబంధించినటువంటి చట్టాన్ని కూడా చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇందుకు సంబంధించినటువంటి అంశాలన్నీ కూడా వారి యొక్క ఎన్నికల మేనిఫెస్టో ఎజెండాలో పెట్టి జర్నలిస్టుల డిమాండ్లను పరిష్కరించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా మన అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్ గారికి మన వినతి పత్రాన్ని అందజేస్తూ ఉన్నాం.